పాలక్కాడ్ నగరం మధ్యలో జనం సందడిగా ఉండే స్టేడియం బస్టాండ్ సమీపంలో మార్ట్ అనే సూపర్‌మార్కెట్లో ఒక ఓణం సాయంత్రం ఒక మరపురాని సంఘటన జరిగింది. దుకాణంలో జనం ఓణం సద్య కోసం సామాన్లు కొనడంలో బిజీగా ఉన్నారు. కొందరు కూరగాయలు ఎంచుకుంటున్నారు. మరికొందరు పూలు, స్వీట్లు చూస్తున్నారు. ఫ్రిజ్ యంత్రం శబ్దం, క్యాషియర్ బీప్ సౌండ్, జనం మాటలు కలిసి ఒక సందడి లయను సృష్టించాయి. ఈ సందడిలో లక్ష్మి అనే 60 ఏళ్ల చివరలో ఉన్న గృహిణి పండ్ల షెల్ఫ్ దగ్గర నిలబడి ఉంది. ఆమె ఆకుపచ్చ కాటన్ చీర, నుదుటిపై కుంకుమ బొట్టు, చేతిలో పెద్ద షాపింగ్ బాస్కెట్తో 1 కిలో మామిడి పండ్లు ఎంచుకోవడానికి చూస్తోంది. ఇప్పటి మామిడిలకు రుచిలేదు, పూర్వమైతే అని ఆమె తనలో తాను గొణుగుతోంది, కొంచెం అసహనంతో. అప్పుడు ఇబ్రహీం అనే 25 సంవత్సరాల యువకుడు పండ్ల బుట్ట ఎత్తుకోవడానికి అక్కడికి వచ్చాడు. కాలేజీ విద్యార్థి అయిన ఇబ్రహీం నీలం షర్ట్, జీన్స్ ధరించి ఒక చేతిలో ఫోన్లో మెసేజ్ పంపుతూ మరో చేతిలో చిన్న బాస్కెట్ పట్టుకుని నిలబడ్డాడు. అతను మామిడి బుట్ట ఎత్తడానికి చేయి చాపినప్పుడు పరిస్థితి మారిపోయింది. లక్ష్మి ఒక్కసారిగా తిరిగి ఇబ్రహీంను చూసింది. ఆమె ముఖం మారిపోయింది. కళ్ళు సన్నగా అయ్యాయి. పెదవులు వణికాయి. చుట్టూ ఉన్నవారు వినేలా గట్టిగా చెప్పింది. మీ వాళ్లకు ఇక్కడ ఏం పని? ఇక్కడ చోటులేదు. ఇబ్రహీం ఒక క్షణం స్తబ్దుడైపోయాడు. అతని చేయి ఫోన్పై ఆగిపోయింది. ముఖం ప్రశ్నార్థకంగా మారింది. లక్ష్మి కొనసాగింది, స్వరం మరింత కఠినంగా. నీవు పాకిస్తాన్‌కు వెళ్ళొచ్చు కదా? అక్కడే నీ స్థానం. దుకాణంలో శబ్దాలు ఒక్కసారిగా ఆగిపోయాయి. జనం ట్రాలీలు ఆపారు. కొందరు ఆశ్చర్యంతో చూశారు. మరికొందరు సిగ్గుతో ముఖం తిప్పుకున్నారు. ఒక యువతి పసిపాపను ఎత్తుకుని త్వరగా వెళ్ళిపోయింది. క్యాషియర్ వద్ద ఉన్న షీనా అనే అమ్మాయి తల ఎత్తి ఏం జరుగుతోందో చూసింది. కూరగాయల షెల్ఫ్ దగ్గర నిలబడ్డ ఒక మధ్యవయస్కుడు ఇబ్రహీంను ఆసక్తిగా చూశాడు. అతను ఏం చేస్తాడో చూడడానికి వేచి ఉన్నాడు. గాలి బరువెక్కినట్లు అందరూ ఊపిరి బిగబట్టారు. ఇబ్రహీం ముఖంలో మొదట ఆశ్చర్యం కనిపించింది. కళ్ళు సన్నగా అయ్యాయి. ఒక క్షణం ఏదో చెప్పబోయినా ఆగిపోయాడు. ఒక లోతైన శ్వాస తీసుకుని ముఖం శాంతంగా మారింది. లక్ష్మీ మామిడిపండ్ల కవర్ను గట్టిగా పట్టుకుని వెనక్కి తగ్గే లక్షణం లేకుండా నిలబడింది. ఆమె ముఖంలో సవాల్ భావం. ఇబ్రహీం ఒక క్షణం నిలబడి బాస్కెట్ హ్యాండిల్ను గట్టిగా పట్టుకున్నాడు. చుట్టూ ఉన్నవారి చూపులు తనను చిల్లిపోతున్నట్లు అనిపించింది. లక్ష్మి మాటలు గాలిలో వేలాడుతూ ఒక దుర్గంధంలా అనిపించాయి. అతను శాంతంగా ఆమెను చూశాడు. కళ్లలో ఆలోచన లోతు. అతను కోప్పడవచ్చు, దుకాణం నుండి వెళ్ళిపోవచ్చు, కాని అలా ఏమీ చెయ్యలేదు.
ఒక లోతైన శ్వాస తీసుకుని బాస్కెట్ను మరో చేతికి మార్చి నిటారుగా నిలబడి ఒక శక్తిని చూపించాడు. శాంతంగా, కాని దృఢమైన స్వరంతో అతను చెప్పాడు, అమ్మగారు, మీ మాటల అర్థం మీకు అర్థమైందా? స్వరం ఆరోపణ కాదు, ఒక ప్రశ్నలా ఆమెకు ఆలోచించే అవకాశం ఇస్తున్నట్లు. కాని లక్ష్మి వెనక్కి తగ్గలేదు. మరింత కఠినంగా చెప్పింది, నేను చెప్పింది సరైనదే. ఇది నా ఊరు. మీ వాళ్ళిక్కడ అవసరం లేదు. దుకాణంలో ఒక షాక్ శబ్దంలా ఒక యువతి బ్రెడ్ షెల్ఫ్ దగ్గర నిలబడి శబ్దం చేస్తూ ఊపిరి పీల్చింది. కొందరు గొణుగుతూ మాట్లాడారు. కాని ఇబ్రహీం శాంతంగా నిలబడ్డాడు. అతను మరోక్షణం నిలబడి అందరి దృష్టి తనపైనే ఉందని గ్రహించాడు. ఆ తరువాత బాస్కెట్ను కిందపెట్టి శాంతంగా కాని దృఢమైన స్వరంతో చెప్పాడు, మీరు చెప్పారు నేనిక్కడ అవసరం లేదని. అయితే నా కుటుంబం కథ చెప్పనివ్వండి. అందరూ ఊపిరి బిగబట్టారు. ఇబ్రహీం కొనసాగించాడు, నా తాత హసన్ ఈ పాలక్కాడ్లోనే పుట్టాడు. అతను రైతు. ఈ మట్టిలో కష్టపడి మమ్మల్ని పెంచాడు. నా నాన్న రషీద్ ఒక ఆటో డ్రైవర్. ఈ నగరం వీధుల్లో మీలాంటి వాళ్లకోసం రాత్రింబవళ్లు పరిగెడతాడు. నా అమ్మ ఒక టీచర్. ఈ ఊరి పిల్లలకు కులం మతం చూడకుండా చదువు చెప్తుంది. అతని స్వరం శాంతంగా ఉంది, కాని ప్రతి మాట శక్తివంతంగా ఉంది. లక్ష్మీ ముఖం మారిపోయింది. పెదవులు వణికాయి, కాని ఆమె మాట్లాడలేదు. ఇబ్రహీం కొనసాగించాడు, మీరు చెప్పారు నేను పాకిస్తాన్కు వెళ్లాలని. కాని నా కుటుంబం ఈ మట్టికోసం కష్టపడింది. వాళ్ళు ఈ ఊరి భాగం, మీ కుటుంబంలాగానే. నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, ఈ మట్టే నా ఇల్లు. దుకాణంలో ఒక లోతైన నిశ్శబ్దం. ఒక మధ్యవయస్కుడు చేపల వ్యాపారి రాజన్ ముందుకు వచ్చి, అతని మాటలు నిజం, మనమంతా ఒక్కటే అని చెప్పాడు. ఒక వృద్ధురాలు ఫ్రోజన్ ఫుడ్ షెల్ఫ్ దగ్గర నిలబడి, నా నాన్న స్వాతంత్ర్య సమరయోధుడు. అతను చెప్పాడు, మన దేశం అందరిది అని చెప్పింది. క్యాషియర్ వద్ద షీనా గట్టిగా చెప్పింది, ఇంత శాంతంగా ఇలా సమాధానం చెప్పడానికి ఎంత ధైర్యం! నీకు నీతో ధన్యవాదాలు. లక్ష్మి ఇప్పుడు ఒంటరిగా అనిపించినట్లు మామిడి కవర్ను గట్టిగా పట్టుకుంది. ఆమె ముఖంలో సిగ్గుఛాయ. ఆమె ఏదో చెప్పబోయింది. నేను ఉద్దేశించింది, కాని మాటలు రాలేదు. ఇబ్రహీం శాంతంగా కాని దయతో చెప్పాడు, అమ్మగారు, ఉద్దేశం సమస్య కాదు. మాటలు ఎలా అనిపించాయనేది ముఖ్యం. మాటలకు శక్తి ఉంది. వాటిని జాగ్రత్తగా ఉపయోగించాలి. ఒక వ్యక్తి మాంసం షెల్ఫ్ దగ్గర నుండి చప్పట్లు కొట్టాడు.
ఆ తరువాత మరిన్ని చేతులు చప్పట్లు కొట్టాయి. అది ఒక చప్పట్ల శబ్దంగా మారింది. వాళ్ళు ఇబ్రహీం మాటలకు కాదు, అతని ధైర్యానికి, శాంతానికి చప్పట్లు కొట్టారు. లక్ష్మి ఒక క్షణం చుట్టూ చూసి ముఖం విలవిలలాడి ఆ తరువాత ట్రాలీని నెట్టుకుంటూ నెమ్మదిగా బయటకు నడిచింది. కొందరు ఇబ్రహీంను అభినందించడానికి దగ్గరకు వచ్చారు. ఒక స్త్రీ అతని భుజంపై చెయ్యివేసి, నీతో మాటలు మమ్మల్ని ఆలోచింపజేశాయి, ధన్యవాదాలు అని చెప్పింది. ఇబ్రహీం చిన్నగా నవ్వి, ఇందులో గెలుపు ఓటమి లేదు, సత్యం చెప్పాలి, అంతే అని చెప్పాడు. జనం నెమ్మదిగా చెదిరిపోయారు. దుకాణంలో ఒక శాంతం వ్యాపించింది. ఇబ్రహీం తన షాపింగ్ కొనసాగించాడు. కాని అతని మనసులో ఆ క్షణం ఆలోచనగా నిలిచిపోయింది. క్యాషియర్ దగ్గరకు వచ్చినప్పుడు షీనా నవ్వుతూ చెప్పింది, నీతో మాటలు అందర్నీ తాకాయి. ఇలాంటి ధైర్యం అరుదు. ఇబ్రహీం సమాధానంగా, కొన్నిసార్లు శాంతమే అతిపెద్ద సమాధానం. కోపం మరిన్ని గోడలు కడుతుంది అని చెప్పాడు. ఆ రాత్రి ఇంట్లో ఇబ్రహీం తన తండ్రికి ఈ సంఘటన గురించి చెప్పాడు. రషీద్ శాంతమైన వ్యక్తి, శ్రద్ధగా విని ఆ తరువాత చెప్పాడు, నీ మాటలు ఒక విత్తంలాంటివి. కొందరికి అది మొలకెత్తడానికి సమయం కావాలి. నీ ధైర్యం మాకందరికీ గర్వం. అదే సమయంలో లక్ష్మి ఇంట్లో ఒంటరిగా కూర్చుని ఇబ్రహీం మాటలను గుర్తు చేసుకుంది. ఆమె మనసులో మొదటిసారిగా ఒక సందేహం మొలకెత్తింది. ఆమె తన మనవళ్లను, వాళ్లు పెరుగుతున్న ఈ ఊరిని గుర్తుచేసుకుంది. రోజులు గడిచాయి. ఈ కథ పాలక్కాడ్ వీధుల్లో వ్యాపించింది. ఇబ్రహీం ధైర్యం, శాంతం జనానికి ఒక పాఠంగా నిలిచాయి. లక్ష్మి నెమ్మదిగా తన ఆలోచనలను మార్చుకోవడం మొదలుపెట్టింది. ఆమె ఇబ్రహీంను మళ్లీ కలిస్తే క్షమాపణ చెప్పాలని కోరుకుంది. ఈ కథ మాటల శక్తిని, వివక్షను ధైర్యంగా ఎదుర్కోవడం యొక్క ప్రాముఖ్యతను మనకు గుర్తుచేస్తుంది. మనం కలిసి ఇలాంటి కథలను పంచుకుని ఒక మంచి మార్పును సృష్టించవచ్చు కదూ?